మీది లేదా జై తెలంగాణ అందరూ బాగున్నారా అందరూ బాగున్నారా అదే భయం మీ పెడతా తమ్మి పేరు పేరున ఈరోజు అన్నా నగర్ లో ఇంత పెద్ద ఎత్తున విచ్చేసిన మా ఆడపిల్డలకు అన్నా తమ్ముళ్లకు పేరు పేరున ఈరోజు సాయన్న గారి అమ్మాయి నివేదితను ఆశీర్వదించి తిరిగి ఎమ్మెల్యే చేయడానికి అదేవిధంగా గౌరవ నీరు రాగిడి లక్ష్మారెడ్డి గారిని మే పదమూడు నాడు ఎంపీగా ఆశీర్వదించడానికి విచ్చేసిన మీ అందరికీ నా తల వంచి హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నా పెద్దలు మల్కాజ్గిరి శాసనసభ్యులు మరియు రాజశేఖర రెడ్డి గారికి ఈ నియోజకవర్గానికి కోఆర్డినేటర్ గా వచ్చేసిన సోదరులు చాలా చక్కగా పనిచేస్తున్న రావుల శ్రీధర్ రెడ్డి గారికి అదేవిధంగా గౌరవనీయులైన బోర్డు మెంబర్లు మాజీ బోర్డు మెంబర్లు సోదరులు మహేష్ రెడ్డి గారు పాండే యాదవ్ గారు మా అక్క అనిత ప్రభాకర్ గారు అదేవిధంగా మలింది గారు అదేవిధంగా మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ టిఎం శ్రీనివాస్ గారు ఇంకా భాగ్యశ్రీ గారు లోకనాథం గారు ఇంకా గారు ఎక్కడ కిందినారా రూపా గారు జిహెచ్ఎంసి కార్పొరేటర్ గారు పేరు పేరున మా కోఆపరేషన్ సభ్యులు మాజీ జిహెచ్ఎంసి సీనియర్ నాయకుడు నరసింహ ముదిరాజ్ గారు పేరు పేరున అందరికీ ఏమైంది రెండు నీకు అలా మీద విడుగులకి ఎందుకు ఎగుతున్నా కదా రావు గెలిచినాక కంటోన్మెంట్ లా రేపు గెలిచినాక అన్న గెలిచినాక అక్క గెలిచినాక అప్పుడు మీరు ఎంత రెచ్చిపోతా అరిగా అప్పటిలా కాదు కదా సరిగ్గా నాలుగున్నర నెల కిందట జనవత సరిగ్గా నాలుగున్నర నెలల కిందట నవంబర్ నెలలో నేను ఇక్కడికే వచ్చిన ఆ రోజు మా చెల్లె లాస్య నందిత కోసం అమ్మాయిని ఎమ్మెల్యేగా గెలిపించండి దయచేసి ఆశీర్వదించండి అని అడగడానికి ఇక్కడికే వచ్చిన నిజంగా ఇలా అనిపిస్తా ఉన్నది ఒకటే కుటుంబంలో ఒకే సంవత్సరంలో అటు పెద్ద ఐదు సార్లు మీ ఆశీర్వాదాన్ని అందుకున్న సాయన గారు దురదృష్ట మరణించినారు తర్వాత నిజంగా ఎవ్వరు కూడా కళలు కూడా ఊహించలేదు ఒక పీడ కళగా అనిపిస్తా ఉంది ఇంకా కూడా ఆలోచిస్తే అమ్మాయి ఎన్నికై కేవలం రెండు మూడు నెలలు రాకముందే ఏమైందో కానీ విధి ఎంబడనే పడ్డది మేమందరం కలిసి నల్లగొండ పోయినాం మీటింగ్ కేసీఆర్ గారు మీటింగ్ ఉండే అక్కడ లాస్ట్ యా కార్ యాక్సిడెంట్ అయింది అందులో ఈఎంఐ కూడా ఉండే నివేదిక కూడా ఉండే మన చెల్లె తర్వాత మళ్ళీ ఏమైందో తెలియదు అసలు లిఫ్ట్ యాక్సిడెంట్ అయింది ఆ తర్వాత ఎంబడ పడ్డట్టే అదేందో మళ్ళా ఔటర్ రింగ్ రోడ్ మీద యాక్సిడెంట్ అయింది ఒక షాక్ లాగా మా అందరినీ కూడా ఆ వార్త కుదిపేసింది మరి మనకే అట్లుంటే ఇవాళ అప్పటికే తండ్రిని కోల్పోయి బాధలో ఉన్న కుటుంబానికి మరొక సోదరి కూడా పోవడం అంటే ఎంత దుఃఖం ఉంటుందో నాకంటే బాగా మీరే ఆలోచించగలుగుతారు ఇవాళ అంత దుఃఖంలో ఉన్నా పార్టీ ఆదేశం ఇచ్చింది కాబట్టి పార్టీ చెప్పింది కాబట్టి ఇవాళ సోదరి నివేదిత గారు మీ ఆశీర్వాదం కోసం మీ ప్రేమ కోసం సాయన్న గారికి ఎట్లయితే మీరు ఐదు సార్లు గెలిపించిండ్రో అట్లనే నాకు కూడా ఒకసారి అవకాశం ఇవ్వండి మీ కుటుంబంలో ఒక సభ్యురాలు ఉంటా మీకు సేవ చేసుకుంటా కంటోన్మెంటే నా కుటుంబం అనుకుంటా అంటూ ఇవాళ సోదరి నివేదిక మీ ముందుకు వచ్చింది మీరు మనస్సు నిండా గుండె నిండా దయచేసి ఆ చెల్లెలకి ఆశీర్వదించమని చెప్పి హృదయపూర్వకంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఎందుకంటే ఇదే ఇట్లానే మన కుటుంబంలో జరిగింటే మన సొంత కుటుంబంలో ఎక్కడైనా జరిగింటే ఎంత బాధ ఉంటుందో దయచేసి ఒక్కసారి ఊహించండి తండ్రి పోయి సోదరి పోయి పుట్టేడు దుఃఖంలో ఉన్నా ఇవాళ పార్టీ ఆదేశం మేరకు మీ ముందుకు వచ్చింది మాట్లాడలేకపోవచ్చు ఎక్కువగా ఎందుకంటే ఆ దుఃఖం అట్లాంటిది కానీ నాకు విశ్వాసం ఉంది కంటోన్మెంట్ లో లాంటి మంచి నాయకుల్ని ఐదు సార్లు మీరు గెలిపించింది ధనబలం లేకపోవచ్చు పైసలు లేకపోవచ్చు కానీ జల ఉన్న నాయకుడు జనంలో జనం గుండెల్లో ఉన్న నాయకుడు జ్ఞాని సాయన్న గారు అందుకే ఆయన బిడ్డ కూడా తప్పకుండా మీ బిడ్డలాగా గుండెలో పెట్టుకుంటారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నా తప్పకుండా సోదరికి ఆశీర్వదించాలని కూడా నేను కోరుతా ఉన్నా ఇక మా సోదరులు రాగిడి లక్ష్మారెడ్డి గారు లక్ష్మారెడ్డి గారు ఎక్కడో రాదు పక్కనే ఉండే ఉప్పల్ నియోజకవర్గ బిడ్డ ఇరవై ఐదేళ్ల నుంచి ప్రజాసేవలో ఉన్నాడు గతంలో కాంగ్రెస్ పార్టీలో కూడా చాలా కాలం పనిచేసింది కానీ ఎన్నడూ కాంగ్రెస్ పార్టీ ఇంత మంచి చురుకైన నాయకుడికి అవకాశం ఇవ్వలేదు కానీ కేసీఆర్ గారు మొన్న రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్ ముందు లక్ష్మణ్ రెడ్డి గారు వచ్చి చేరి మన పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం ఉప్పల్లో ఇంకా ఇతర నియోజకవర్గాల్లో ఆయన చేసిన పనిని చూసి మెచ్చుకొని రెడ్డి గారు మీకు మంచి భవిష్యత్తు ఉంది తప్పకుండా మా సోదరుడు మరి రాజశేఖర రెడ్డి గారి నేతృత్వంలో మీకు తప్పకుండా కంటోన్మెంట్ లో మల్కాజ్గిరిలో కూడా మంచి ఆదరణ ఉంటదని చెప్పి ఆశీర్వదించి పార్లమెంట్ సభ్యుడిగా ఇవాళ మీ దగ్గరికి పంపినాడు నేను దయచేసి మా ఆడబిడ్డలను అన్న నమ్ముళ్లను నేను కోరేది ఒకటే సరిగ్గా పదేళ్ల కిందట రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ఒక పెద్ద ఆయన మనందరి బడే బడేబాయ్ నరేంద్ర మోడీ అన్నాడు రెండు వేల పద్నాలుగులో భయ్యో బహనో సబ్ లో జన్ ఖాలోబ్ కాలాధన్ వాపస్ లూ అని చెప్పి మాట్లాడండి వచ్చినా ఒక్కల కన్నా ఒక్క రూపాయి వచ్చిందా పందరాలా కాదు రూపాయి వచ్చిందా నరేంద్ర మోడీ నుంచి పదేళ్ల బుడ్డ పైసా కూడా రాలే పదేళ్లలో ఎన్ని మాటలు చెప్పిండో ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి ఏమన్నాడు సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు మరి పదేండ్లైంది ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి వచ్చిన ఇరవై కోట్ల ఉద్యోగాలు బుల్లెట్ రైల్లు ఉరికిస్తా భారతదేశంలో అన్నాడు ఉరికినాయా బుల్లెట్ రైల్లు చెప్పిండు రైతుల ఆదాయం డబల్ చేస్తా అన్నాడు ఇల్లు లేని ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టిస్తా అన్నాడు ప్రతి ఇంట్లో నల్లా పెడతా అన్నాడు పెద్ద పెద్ద మాటలు చెప్పిండు పదేళ్ళైంది ఇవాళ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి పదేళ్లు ప్రధానమంత్రిగా పనిచేసిన తర్వాత ఏ నాయకుడైనా ఏ న్యాయం మళ్ళీ ఓట్లకు వచ్చినాడు నేను కి ఏం చేసినా నేను హైదరాబాద్ నగరానికి ఏం చేసినా నేను మల్కాజ్ పార్లమెంట్ పార్లమెంట్కి ఏం చేసినా ఈ నాలుగు పనులు చేసినా నాలుగు కాలేజీలు పెట్టినా నాలుగు బ్రిడ్జీలు కట్టినా పేద వాళ్ళ ఇళ్ళు కట్టించినా మంచినీళ్ళ స్థవల ఏర్పాటు చేసినా వేల కోట్ల రూపాయల పైసలు ఇచ్చిన అభివృద్ధి కోసం పనిచేసిన చెప్పాలి ఇవాళ ఇక్కడికి వస్తున్న ఈ రాజేందర్ గారు బిజెపి అభ్యర్థి అడగండి మీరు ఆయన వచ్చిన్నాడు ఎందుకు వెయ్యాలి ఓటు బీజేపీకి అడగాలి ఈ పదేళ్లలో నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయినంత రూపాయి పని చేసింద కంటోన్మెంట్ కు అనే ఆలోచన మీరు కూడా చేయాలి మీకు రాకుండా పదేళ్లలో ఈ కంటోన్మెంట్ లో ఉండే రక్షణ శాఖ భూములలో డిఫెన్స్ వాళ్ళ భూములలో ఉండే మా పేదలకు అని చెప్పి నేను స్వయంగా కాగితాలు పట్టుకొని యాభై సార్లు పోయిన కేంద్ర ప్రభుత్వం దగ్గరికి ఉలుకు లేదు పలుకు లేదు పోతు మీద వాన పడ్డట్టే తప్ప ఒక్క రోజు కూడా స్పందించలేదు పేదల గురించి ఆలోచించలేదు ఈ కంటోన్మెంట్ లో ఉండే రక్షణ శాఖ భూములు ఇవ్వండి అటు సిద్దిపేట అదే అదేవిధంగా కరీంనగర్ పెద్దపల్లి పోయే రోడ్డు అదేవిధంగా ఇటు మనకు ఆదిలాబాద్ మీదుగా నాగ్పూర్ నాగ్పూర్ పోయే రోడ్డు ఈ రెండు రోడ్లకు కంటోన్మెంట్ భూములు ఇస్తే సిటీలో ట్రాఫిక్ లేకుండా స్కైవే కడతామని చెప్పి పదేళ్ళు అడిగినాం కనీసం ఉలుకు లేదు పలుకు లేదు రూపాయి సాయం వేయలేదు ఒక్క కాలేజీ ఇవ్వలే ఒక్క స్కూల్ ఇవ్వలే ఇవాళ మాత్రం సిగ్గు లేకుండా వచ్చి ఓట్లు అడుగుతున్నారు ఏమైనా ఓట్లు అడుగుతున్నాడు ఈట రాజేందర్ అన్నా ఒకటే మాట చెప్తున్నాడు ఏమంటాడు జై శ్రీరామ్ అంటే ఎందుకు వేయాలి ఓటు అంటే గుడి కట్టినాం మాకు ఓటు మరి మనం కట్టలేదా కేసీఆర్ గారు కట్టలేదా గుడి పక్కనే ఉన్నది యాదగిరి గుట్ట నాలుగేళ్ల కిందటనే జోర్దారి గుడి కట్టలేదా కేసీఆర్ గారు ప్రాచీన శిల్ప కళా సంపదలు అట్లే ఉంచుకుంటా అద్భుతమైన నవీన కళాకారులతో అపురూపమైన గుడి కట్టలేదా కేసీఆర్ ఒక్క గుడి కట్టడం మాత్రమే కాదు కేసీఆర్ గారు ఆధునిక దేవాలయాలు కూడా కట్టిండు ప్రాజెక్టులు కట్టిండు కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టు అందులో కట్టిన రిజర్వాయర్లకు కూడా బ్యారేజ్లకు కూడా మొత్తం దేవుళ్ళ పేర్లు పెట్టి రాజరాజేశ్వర సాగర్ మల్లన్న సాగర్ కొండ పోచమ్మ సాగర్ రంగనాయక సాగర్ లక్ష్మీ బ్యారేజ్ పార్వతి బ్యారేజ్ సరస్వతి బ్యారేజ్ మరి కేసీఆర్ కంటే ఎక్కువ దైవ భక్తులరా బీజేపీలకు కేసీఆర్ కంటే ఎక్కువ హిందువుల బీజేపీ వాళ్ళు రద్దులోకి కేవలం గుడి కట్టిన కాబట్టి ఓట్లు వేయాలంటే మరి కేసీఆర్ కట్టిన గుడి సంగతి ఏంది కేసీఆర్ కట్టిన ఆధునిక గుడుల సంగతి ఏంటని నేను అడుగుతా ఉన్నా ఒక్క కారణం లేదు భారతీయ జనతా పార్టీకి ఇలా మనం ఓటేసినందుకు ఒకటే ఒకటి తెలుసు వాళ్ళకు విద్య హిందువుల మధ్యన ముస్లింల మధ్యన చిచ్చు పెట్టాలి ముస్లింలను ఏదో దుర్మార్గులాగా చిత్రీకరించి ఓట్లు వేయించుకోవాలి ఇలా భారతదేశంలో పదిహేడు నుంచి ఇరవై కోట్ల మంది ముస్లిం సోదరులు ఉన్నారు వాళ్ళందరినీ ఇలా దుర్మార్గుల్లాగా చిత్రీకరించి మతాల మధ్యన చిచ్చు పెట్టి మన మీద వాళ్ళు మాత్రమే దుర్మార్గులు మేము అని చెప్పి బీజేపీ ఏదైతే ప్రయత్నం చేస్తా ఉన్నారో ఇది దేశానికి మంచిదా ఆలోచించండి హైదరాబాద్ మహానగరం ఇవాళ మనమేమో విశ్వనగరం కావాలని కోరుకున్నాం మీరందరూ కూడా మద్దతు ఇచ్చిండ్రు పోయిన అసెంబ్లీ ఎన్నికల్లో మీరు లాస్యాలు అందిస్తాన్ని కంటోన్మెంట్ గా గెలిపించిండ్రు మొత్తం హైదరాబాద్ పట్టణంలో ఒక్కటంటే ఒక్క సీటు కూడా కాంగ్రెస్ పార్టీకి ఇవ్వలేదు మీరు బడాబాయ్ రెండు వేల పద్నాలుగులో మోసం చేస్తే చోటాబాయ్ ఎవరు చోటాబాయ్ రేవంత్ రెడ్డి చోటాబాయ్ ఏమో మొన్న మార్కెట్లోకి వెళ్ళిండు దోసా దో హజార్ తేవీస్ రెండు వేల ఇరవై మూడులో బయటకు వెళ్ళి రేవంత్ రెడ్డి గారు చోటాబాయి కూడా అభిషేతులు ఐకుంటాం చూపెట్టండు మన హైదరాబాద్ వాళ్ళేమో ఆగం కాలే జిహెచ్ఎంసీ పరిధిలో ఎవరు ఆగం కాలే కంటోన్మెంట్ కూడా ఆగం కాలే మీకు తెలుసు లంగా అని అందుకే నమ్మలేదు మీరు కానీ పాపం ఊర్ల జిల్లాలలో కొంతమంది అమాయకులు నమ్మి మోసపోయినారు చేతిలో వైకుంఠం చూపెట్టిండు బస్సు ఫ్రీ బంగారం ఫ్రీ నెలకు మహిళలకు రెండు వేల ఐదు వందలు ముసలిళ్లకు నాలుగు వేలు రెండు లక్షలు రుణమాఫీ ఆడపిల్లలకు స్కూటీలు నోటికి వచ్చిన మాటలు ఏది వడితే చెప్పుకుంటూ ఆ ఇంత కొంతమంది ఓట్లు వేసిండ్రు అడ్డుమాఖ్యమంత్రి అయింది ఆయనకి నాలుగున్నర నెలైంది నాలుగున్నర నెలైంది మేము ఇక్కడికి వస్తున్నా ఇప్పుడు మన కుత్బులాపుడికి వెళ్ళి ఆ మెట్రో పిల్లర్ల మీద రాసుకున్నవాడు సిగ్గు లేకుండా ఆరు గ్యారంటీల ఐదు అమలు చేసేసిన నేను అని అడుగుతున్నాడు బయట నేను అడుగుతున్నా మా అన్నానగర్ సోదరులు మా కంటోన్మెంట్ సోదరులను మా ఆడబిడ్డలను అడుగుతున్నా అమలు అయినాయా ఆరు గ్యారంటీలు వచ్చిందా తులం బంగారం వచ్చిందా రాలేదా రాలే రెండు వేల ఐదు వందల రూపాయలు వచ్చినాయా మహిళలందరికీ నాలుగు వేల రూపాయలు వచ్చినాయా ముసలి వాళ్ళందరికీ మరి ఆడేనే గ్యారెంటీ బాగా నడుపుతుండదో రేవంత్ రెడ్డి సిగ్గు లేకుండా ఒక ముఖ్యమంత్రి అయ్యింది గిన్ని పశ్చాబత్తాలు చెప్పొచ్చా గిన్ని నృత్య మాటలు చెప్పొచ్చా ఇంకా మీదికెళ్ళి అంటే కేసీఆర్ దిక్కుడు ఇష్టం వచ్చిన మాటలు ఏమంటున్నాడు రేవంత్ రెడ్డి కొడుకుల్లానా నా ఓట్లు లేకపోతే మెడ కత్తిరిస్తా కత్తిరించి మెడలో పేగులు వేసుకుంటా అంటాడు ముఖ్యమంత్రి మీరు పేగులు వేసుకుంటాడా వారు ముఖ్యమంత్రి అయ్యే దోగి కొట్టి నాకు అర్థం కాదు ఎవరన్నా మెడల పేర్లు వేసుకొని తిరుగుతాను ముఖ్యమంత్రి నాకు తెలువగా అడుగుతా గీ దెవలగా ఉంటారు నేను ఒక్క మాట కూడా అడుగుతున్నా ఎన్ని సిగ్గులేని మాటలు ఏమంటాడు నేను లంచ బిందెలు ఉంటాయని కూడా వచ్చినా ఇలా కాలి కుండలు ఉన్నాయి అని గెలిస్తున్నా నాకు తెలువగా అడుగుతా గడ్డపారలు పట్టుకొని కట్టపారలు పట్టుకొని నెత్తి మీద తువాల కప్పుకొని అర్ధరాత్రి ఎవరు తిరుగుతాడో లంక బిడ్డల కోసం ఎవరు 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 నేనైతే అనలేదు వాడిని వాళ్ళు దొంగలు అన్నా నేనలే మీరు అన్నారు కేసులు తీసులైతే ఇళ్ళ మీద పెట్టరు పోయి నా సవాళ్ళు నేను ఏమంటున్నా వాడి ఇదివరకు ఏం పనిచేస్తున్నాడు అది లేదు కానీ అద్దె బిందెలు ఉంటాయంటే కొత్తగా ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అంటాడు దమ్ముంటే పరిపాలన చేయాలి నీళ్ళు సక్క ఇవ్వాలి కరెంటు సగం ఇయ్యాలి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే కరెంట్ ఉండదని ముందే చెప్పినాం మేము మోసపోతే దోస పడతారని చెప్పినాం వాడికి ఉందా కాంగ్రెస్ రావన్నా కరెంట్ రావన్నా అని అడిగినా దాడుకుంటా మరి ఏమైంది ఎండాకాలం రాగానే కరెంట్ కోతలు స్టార్ట్ అయినా హైదరాబాద్ కరెంట్ పోతుందా లేదా పోతుందా లేదా మీకు కంటోన్మెంట్ స్పెషల్ లైన్ ఇచ్చిండేమి పోతుందా లేదా పోతుందా నీళ్లకు మళ్ళా సమస్య చాలా అయిందా కేసీఆర్ ఉన్నప్పుడు ఇరవై వేల లీటర్లు ఫ్రీ ఇచ్చిండు మీకు కంటోన్మెంట్ లా సాయ్ అడిగింది కాబట్టి ఇవాళ రేవంత్ రెడ్డి వచ్చి ఏం చెప్తున్నాడు ఏ నేను దో హజారు రూపాయ కట్టు నేను ట్యాంకర్ పంపిస్తా పన్నెండు గంటల్లో అంటుడు ఎవరన్నా ముఖ్యమంత్రి చెప్తారే పొద్దునోడు గీసోన్ని మాటలు మాట్లాడతాడు ఇంకా దారుణమైన మాట ఏంటంటే రేవంత్ రెడ్డి గారు నేను జరుగున కతర పెట్టుకొని తిరుగుతున్నా అంటు రేవంత్ రెడ్డి మరి మీ మధ్య నేమైంది సూర్యాపేట సూర్యాపేట దరికైనా మీకు ఈ ఫ్రీ బస్సు పెట్టినాక బాగా రష్ పెరిగింది నలభై మంది పంటే బస్సులో తొంభై మంది కుదలైంది ఆయన తల్ల కూడా జీవులు కొట్టు చాలు చేసినట్టు మొత్తం వాళ్ళు ఉన్న వాళ్ళు పట్టుకున్నారు ఆ పిల్లగాని పట్టుకొని పోలీసు వాళ్ళకి అప్పుడు పోలీసు వాళ్ళు ఏం చేశారు పట్టుకోవడం లేదు పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళు ఏం చేశారు ఆ పిల్లగాన్ని పట్టుకపోయిన పోలీస్ స్టేషన్ కు పట్టుకపోయి మొత్తం దులిపిను వాడిని మొత్తం బట్టడానికి దులిపింది వాళ్ళ దగ్గర ఏమన్నా పర్సులు గీర్చులు వెళ్తేమో వాడు హుషారుగా అన్నాడు పర్సు దొరకలే పైసలు దొరకలే కానీ జైల్లోకి అక్కడ దొరికింది అయితే పోలీసు వాళ్ళు అడిగారుట అరే నువ్వు దొంగ అన్నారట నేను దొంగలేను సార్ నా మీద దొరికిందా దొరకలేదు కదా అనడట మరి జీవుల కట్ట ఎందుకుంది అనడట ఆవిడ అవు సార్ మన అంటున్నావు మరి రేవంత్ రెడ్డి మీద కడుతున్నావు ఆయన మీద పెట్ట తిరుగుతున్నాడు ఎవరన్నా ముఖ్యమంత్రి అవలేనాడు జీవుల కట్టలు పెట్ట తిరుగుతారే దెబ్బన దగ్గర అటోత్తుందరూ ఏమవుతుంది డేంజర్ ఉంటుంది బాగా ఎవరన్నా చెప్పు ఒక ఇసంట అవలేడు ముఖ్యమంత్రి ఏం చెప్పాలి మీకు నేను నేను మీ అందరినీ ఒకటే కడుతున్నా ఇది నిజాయితీగా సమాధానం చెప్పి ఇష్టం లేనప్పుడే సై లేకపోయి కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే తెలంగాణ అనేటో ఒక్కసారి సెయి అవట్టు అందరూ అంటుందా సెయ్యి అంటే మొండిసేవి కాదు మొండిసేవి బాగు పిడికి పిడికిలి పిడికిలు పిడికిలి కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండేనా పక్కానా పక్కానా పక్కా అయితే మీకు ఒకటే ఉపాయం చెప్తాయ్యా ఒకటే ఒక ఉపాయం లేదు దీని పెద్ద కన్ఫ్యూజన్ ఏం లేదు షోటీ టీబే చిన్న ఉపాయం ఉన్నది ఉపాయం ఏంటి అంటే మీరు రేపు మే పదమూడు నాడు ఇటు చెల్లెలు నివేదికలకు ఒక ఓటు అదేవిధంగా ఇటు అన్న రాగిడి లక్ష్మణారెడ్డికి ఒక ఓటు వేయండి పది పన్నెండు సీట్లు పది పన్నెండు పార్లమెంట్ సీట్లు మీరు మాకు అప్పచెప్పండి ఆరు నెలల నుంచి పన్నెండు నెలల లోపల మళ్ళీ తిరిగి కేసీఆర్ గారు ఈ రాష్ట్రంలో రాజకీయాన్ని శాసించే పరిస్థితి వస్తుంది ఈ లంగం దొంగల రాజ్యం పోతుంది దయచేసి నిన్నది ఒకటే ప్రజాస్వామ్యంలో ప్రజాశక్తికి మించిన శక్తి లేదు ప్రజాశక్తికి మించిన శక్తి లేదు ఇవాళ అడ్డి మాది గుడ్డు చెప్పాలా ఎవడో కూడా అయిండు కానీ మనం భయపడే అవసరం లేదు మీ కండగా మేమందరం ఉంటాం కంటోన్మెంట్ లో రేపు ఏ సమస్య ఉన్నా మీ కండగా రేపు కాబోయే ఎంపీ లక్ష్మారెడ్డి గారు ఉంటారు అదేవిధంగా మీ కాబోయే ఎమ్మెల్యే మా చెల్లె నివేదిత మీ కుటుంబంలో ఒక సభ్యుల ఉంటది దయచేసి నేను ముందు ఒకటే బడాబాయి మోసం దృష్ణం రెండు వేల పద్నాలుగులో చోటాబాయి మోసం మిశ్రం రెండు వేల ఇరవై మూడులో లో ఇక్కడ ఉండే మా ముస్లిం సోదరులను మా క్రిస్టియన్ సోదరులను కూడా నేను ఒకటే కోరుతా ఉన్నా ఒక్కసారి దయచేసి ఆలోచించండి ఈ రేవంత్ రెడ్డి అంటాయనే మరి రాహుల్ గాంధీ రాష్ట్రలో ఉన్నాడా నరేంద్ర మోడీ రాష్ట్రాలో ఉన్నాడా ఒక్కసారి ఆలోచించండి ఎందుకంటే ఈయన మాటలు ఈయన వైఖరి చాలా అనుమానాస్పదం ఉండదు నాకు తెలిసైతే పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత ఈయన రైతాబీమే కాంగ్రెస్ పార్టీమే యాద రకలో లిక్కి రకలో क्या कई को बोल रहे हैं सब अरे चिल्लाओ मतरे बड़े भाई रहे जरूर जरूर कई को बोल रहे हैं सब आप एक मिनट के लिए गौर करो ऊपर राहुल बाबा जो है राहुल बाबा क्या बोलते राहुल बाबा चौकीदार चोर है बोलता हूं चौकीदार कौन है चौकीदार कौन है राहुल बाबा बोलते चौकीदार चोर है रेवंत बाबा क्या बोलते मालूम आपको नहीं नहीं चौकीदार हमारे बड़े भाई राहुल बाबा ऊपर बोलते अदानी फ्रॉड है रेवंत बाबा क्या बोलते मालूम आपको नहीं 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 अदानी हमारे फ्रेंड है दोस्त है जिगरी दोस्त है राहुल बाबा बोलते गुजरात मॉडल बेकार है गोलमाल है रेवंत बाबा बोलते गुजरात मॉडल शानदार है उसी रास्ते पे हम चलेंगे राहुल बाबा बोलते ऊपर कि लिकर स्कैम कुछ नहीं हुआ अरविंद केजरीवाल को अरेस्ट करना गलत है रेवंत बाबा बोलते लिकर स्कैम हुआ कविता को अरेस्ट करना सही था केसीआर की बेटी को गिरफ्तार करना सही था मैं इसीलिए पूछना चाहता हूं किसके नक्शे कदमों पे चल रहा है आदमी राहुल के लाइन में है या मोदी के लाइन में मैं पूछना चाहता हूं दिल्ली गए एक प्रोग्राम में आपकी अदालत बोल के उसमें कोई बच्चा बोल दिया किसको वोट देंगे आप बोल के पूछे रेवंत रेड्डी एक बच्चा वहां से चिल्लाया मोदी वो को वोट देता हूं अब आप कांग्रेस के चीफ मिनिस्टर है क्या बोलेंगे आप अरे अगर मोदी को वोट दिया तो खत्म हो जाएंगा देश खत्म हो जाएंगा बोलना इन्हों क्या बोले नहीं नहीं दे वोट दे तो वो, कोई परवा नहीं रास्ता रुना ना इसीलिए भाइयों में आपसे गुजारिश कर रहा हूं ना कभी हम बीजेपी के साथ थे ना कभी रहेंगे एक बात मैं कस के बोलना चाहता हूं आज मेरी बहन को केसीआर की बेटी को मोदी गिरफ्तार कर लिया पचास दिन हो गया हम डरेंगे नहीं उनकी दबाव से उनकी धमकाने से उनके डराने से नहीं डरेंगे मोदी क्या उसके बाप से भी नहीं डरेंगे वादा है आपसे उखाड़ना है जो उखाड़ना है उखाड़ लो कोई फर्क नहीं पड़ता एक बात जरूर कहेंगे सेकुलर हम थे आगे भी रहेंगे आज कुछ लोग पूछते हैं दस बारह सीट जीत के कहां जाएंगे केसीआर मैं बस एक ही चीज कहना चाहता हूं पंडिपेंडेंट सीट में दिल्पिस थे ये देश हम लोग ఎన్డీఏ కూటంలో లేని పార్టీలు అదే విధంగా ఇటు ఎండియా కూటంలో లేని పార్టీలు పదమూడు పార్టీలు ఉన్నాయి అందులో బిఆర్ఎస్ ఉన్నది బిజు జనతా దళ ఉన్నది పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ లో వైఎస్ఆర్ సిపి ఉన్నది మనమందరమే ఒకటి కావచ్చు ఢిల్లీలో దిగొచ్చి నీ కాళ్ళు కట్టుకోవచ్చు ఏం తెలుసు ఏదైనా జరగవచ్చు రాజకీయంలో అందుకే అంటున్నా తెలంగాణ కంటూ ఒక గొంతు ఉండాలంటే తెలంగాణ కంటూ మన ఆవాజ్ ఢిల్లీలో ఉండాలంటే బీఆర్ఎస్ ఉండాలి ఈ గులాబీ కండవా ఎగరాలే రేపు హైదరాబాద్ మీద కూడా ఈ బీజేపీ వాళ్ళ కన్నున్నది హైదరాబాద్ ను కేంద్ర పాలిత ప్రాంతం చేయాలనే ఆలోచన కూడా ఒక దుష్ట ఆలోచన కూడా బీజేపీకి ఉన్నది రేపు పేగులు దేగేదాకా అక్కడ కొట్లాడాలంటే ఈ గులాబీ కణువాళ్ళు ఉండాలి తప్ప ఆ బీజేపీ కాంగ్రెస్ వెళ్తని ఏం కూడా కాదు ఊరు పీరి పీలేదు అందుకే నేను మీ అందరినీ దయచేసి మన నాయకుడు కేసీఆర్ గారిని పోగొట్టుకున్నామనే బాధ మన నాయకుడిని ఇలా ముఖ్యమంత్రిగా లేకుండా ఈ తెలంగాణలో అన్యాయం అయిపోయిన బాధ మీ అందరికి ఉన్నట్టయితే దయచేసి మాకు రేపు మల్కాజ్గిరి పార్లమెంట్ లో కంటోన్మెంట్ శాసనసభలో ఓటు వేయండి కారు గుర్తు మీద రెండు ఓట్లు వేయాలి మీరు కంటోన్మెంట్ లో ఇటు నెంబర్ వన్ స్థానంలో నివేదిత ఉన్నది నెంబర్ వన్ స్థానంలో ఉన్నది రిజల్ట్ లో కూడా నెంబర్ వన్ ఉండాలి ఇటు మల్కాజ్గిరి పార్లమెంట్ స్థానంలో మూడవ స్థానంలో నాలుగవ స్థానంలో నాలుగవ స్థానంలో కారు గుర్తు రాగి లక్ష్మారెడ్డి గారు ఉన్నారు దయచేసి నేను మిమ్మల్ని కోలేదు మీరు రెండు ఓట్లు వేయాలి కంటోన్మెంట్ లా కన్ఫ్యూజ్ కాకుండా ఇక్కడ నివేదిక నెంబర్ వన్ అసెంబ్లీలో ఉంటుంది ఇక్కడ లక్ష్మారెడ్డి గారు చూపెట్టి పడమతాలయ్యా నాకు ఇక్కడ ఓట్లేదు నాకు ఓటు వేరే కాదు మరి ఇక్కడ నెంబర్ వన్ ఇక్కడ నంబర్ ఫోర్ ఇక్కడ మర్చిపోకుండా కంటోన్మెంట్లకు మాత్రమే మరి రెండు రోడ్లు ఉన్నాయి దయచేసి కన్ఫ్యూజ్ అని చెప్పి కొడుతూ ఇంత రాత్రి కూడా ఇంతమంది ఉన్నందుకు మీ అందరికీ కూడా మీ అన్నలాగా మీ తమ్ముళ్ళలాగా మీ అందరికీ తల వచ్చి నమస్కారం తెలియజేసుకుంటూ జై తెలంగాణ గట్టిగా జై తెలంగాణ అనే దగ్గర నేటికెళ్ళిపోండి జై తెలంగాణ అన్ని పిడికిలు కావాలి అన్ని పిడికిలు చేయన్న ప్రతి ఒక్కళ్ళు అవట్లు చేయున్న ప్రతి ఒక్కళ్ళు జై తెలంగాణ వారు గుర్తుపేరు